వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి రెండు వేల ఇరవై తొమ్మిదిలో రఫా రఫా అంటూ అక్కడ ఆంధ్రప్రదేశ్కు, రెండు వేల ఇరవై ఎనిమిదిలో Telangana లో రఫా రఫా అంటూ మరొక రకమైన ప్లకార్డులకు సంబంధించి, అంటే అభిమాన నేతగా అభిమానించడం, ఆదరించడం కార్యకర్తలకు మొదటి నుండి ఉన్న అంశం. సో దాంట్లో భాగంగా నాంపల్లి కోర్టుకు వచ్చిన సందర్భంలో చాలా రకాలుగా ప్రభుత్వాలు సంబంధించి వేధించడం కానీ, అక్రమ ఆస్తుల కేసులకు సంబంధించి అది కొనసాగుతున్న తీరు కానీ, ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి, ఎట్లో రకంగా ఇబ్బంది పెట్టాలనే కేసు ఇంకా కొనసాగుతుంది. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఫాలోవర్స్ ఎట్లున్నారో Telangana లో కూడా అదే అదే స్థాయిలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. దాంతోపాటు ఇద్దరు యువనేతలకు సంబంధించి ఇటు ktr అయినా అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయినా, అంటే తెలుగు రాష్ట్రాలలో వాళ్ళ యొక్క అభిమానులు కోరుకుంటున్నది ఏంటంటే Telangana లో ktr అధికారంలోకి వస్తాడు, దాంతో పాటుగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే బాగుంటుంది అనేది వాళ్ళ యొక్క ప్లకార్ల దృశ్యంలో ప్లకార్లకు సంబంధించి నిన్న పూర్తి స్థాయిలో కూడా జగన్ ఇక్కడ బేగంపేట ఎయిర్పోర్ట్ నుండి మొదలు పెడితే అటు నాంపల్లి వరకు కూడా భారీగా ర్యాలీ ఏ విధంగా వెళ్ళిందో మనందరం కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి సో ఇటు Telangana కానీ అటు ఏపీలో కానీ ఇటు ktr అటు జగన్కు సంబంధించిన ఫాలోవర్స్కు సంబంధించిన అంశాన్ని మనం చూసాం. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి గి చూద్దాం, దాని తర్వాత మిగతా అంశానికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఏడవ ఎమ్మెల్యేలకు సంబంధించి ఎమ్మెల్యేలకు సంబంధించి ఉన్నారు కదా మన కాడ, ఇది దానం కడియకు దానం కడియంకు మరోసారి స్పీకర్ నోటీసులు. పార్టీ ఫిరాయింపులపై వెంటనే అఫిడవిట్లు ఇవ్వాలని ఆదేశం. ముగిసిన ఎమ్మెల్యేలు పోచారం, అరికెపూడి గాంధీ విచారణ. పూర్తయిన ఎనిమిది మంది ఎమ్మెల్యేల ఎంక్వైరీ. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో స్పీకర్ నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ. నిపుణులు న్యాయ సలహాలు తీసుకుంటున్న సభాపతి. రాజీనామా ఆలోచనలో దానం. ఢిల్లీలో కాంగ్రెస్ పెద్దలతో భేటీ. మరోసారి స్పీకర్ నోటీసులతో రిజైన్ చేస్తారంటూ కూడా ప్రచారం కొనసాగుతుంది. సో పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరికి స్పీకర్ మరోసారి నోటీసులు జారీ చేశారు. వెంటనే తమ అభిప్రాయాలతో కూడిన అఫిడవిట్లను దాఖలు చేయాలని తన నోటీసులలో పేర్కొన్నారు. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై విచారణ జరుపుతున్న అసెంబ్లీ స్పీకర్కు గడ్డం ప్రసాద్ కుమార్ గురువారం మరో ఇద్దరు ఎమ్మెల్యేల విచారణ ముగించారు. ఇక అసెంబ్లీలోని తన ఛాంబర్లో జరిగిన